మమ్మల్ని కాపాడాలంటే మీరు పంపిన పండుగ అర్జున్ వేసేయాలి కదా బ్యాడ్ అనుకుంటాను అర్జున్ ఆన్ వేసాడు మామూలుగా పోయాడేంటి పండగ రోజు పుంజిమెండకు వస్తారే కొడవలతో అలా కొస్తాడు పరా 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 అని అలా కూడా మమ్మల్ని ఏంటి వెంటబడ్డాడు తప్పించుకున్నాను నేను మీకు ఇచ్చిన మాట ప్రకారం మీ అమ్మాయిని మీకు అప్పచెప్తున్నాను ఇక నేను వస్తాను వెళ్ళిపోవటం ఏంటి బాబు నువ్వు మా సార్ ఏం చెప్పారు నా కూతురు కాబట్టి తీసుకొస్తే నీకు ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పారు లేదా మాట మీద పడే చేద్దాం కానీ ఇప్పుడు మంచి రోజు కాదని ఢిల్లీ ఫోన్ చేసి మా అమ్మాయిని చూసుకోవడానికి రండి ఇవి చాలా మంచి రోజులు అని చెప్పారు లేదా మీరు నా కాళ్ళ తొక్కేయడం ఏమో అయినా ఇప్పుడు నేను పెళ్లి చేసుకునే మూడ్ లో లేనండి నాకు కావాల్సింది పెళ్లి పెళ్ళం కాదు మరి ఏం కావాలి బాబు పగ అర్జున్ మీద పగ అర్జున్ మీద నీకు పగ ఏంటి బాబు చిన్నప్పుడు ఈ కళ్ళు చూస్తుండగానే అర్జున్ మా నాన్న చంపేశాడు అంటే నువ్వు ఫారెస్ట్ గార్డు కొండకి బుట్టివా ఏకైక కొడుకుని అందుకే పగ వద్దు వంశీ చక్కగా నన్ను పెళ్లి చేసుకో అమ్మగారు చెప్పింది కరెక్ట్ బాబు చలిమేసన్ వేసుకుని అమ్మగారితో గిలిగింద్రు పెట్టుకున్న టైంలో పగలు పడి దగ్గర మోస్తావా బాబు నువ్వు ఏకైక కొడుకువి నీకు ఏకైక పగ నువ్వు ఏకంగా దాని మీద ఉండిపో కరెక్ట్ ఇదిగో నువ్వు పగ ప్రతీకారం అంటూ కూర్చుంటే అసలు నీతో మాట్లాడు నీతో దోస్తే కట్ బాయ్ బాబు అమ్మాయి ఎగిరిపోతుంది పోతే పోయందయ్యా ఆవిడికి ప్రేమ కావాలి నాకు పగ కావాలి వస్తా డాడీ అర్జున్ మీరు ఎవరు మేము ని yesనే చేస్తా అతనికి నేనే కరెక్ట్ నా పగ తీర్చుకుంటా కాపాడండి డాడీ కాపాడండి డాడీ అర్జున్ నీ లవర్ ఫినిష్ వాడుస్తున్నారు తలుపేసి తలుపు మూసే భయపడకు శిల్ప నేను ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు ఏంటో నీకు తెలిసేది అడవిలో దొంగ ఎంత దెబ్బతీసేవరా ఉండదు సాగ చెప్తాను ఏంటి నువ్వు చెప్పేది ఏమిటే వంశీ ముందు ఈ ఎరగవీసి ఆ తర్వాత నలుగురిని లేపేస్తా నేను ఇక్కడ ఉన్నంత వరకు ఆ నలుగురి మీద ఈగ కూడా బాలనివ్వను ఏమిటా ఈగ తావా అంటున్నావు ముందు నీ సంగతి తెలిసి ఆ తర్వాత నలుగురు సంగతి తెలుస్తా ఏంటి అంత తీయగా ఉంది కేక తీయ ఉంటాడు సన్నాసి మరి కాదండి బాతో అరిచారు అనుకోండి అబ్బా అంటారు కానీ అమ్మాయిగారు గారు అబ్బా అని తియ్యగా అరిచారు ఇది కరెక్ట్ నోటితో చెప్పచ్చు అర్జున్ ఆకు ఎక్కడికి పారిపోతున్నావు నువ్వు ముందుకు రాకురా నిన్ను తక్కువగా అంచనా వేశాను నువ్వు ఇలా విచిత్రంగా ఎగిరెగిరి గాల్లో తంతావు అనుకోలేదు వాళ్ళ నలుగురిని వేసేద్దాం అనుకున్నాను నీ టైం బ్యాడ్ అనుకుంటాను నువ్వు కూడా ఫినిష్ అర్జున్ ఏమిటో చేతిలో విశ్రద్ధ్ అర్జున్ విశ్రద్ధ్ కనీసం చెప్పే వెళ్ళి అర్జున్ ప్లీజ్ కన్న కూతురు లోపల రౌడి చేతిలో ఎరుకుపోయింది మైగా మీకేమో మగ్గళ్ళు చేసిన చరిత్ర ఉన్నాయి లోపలికి ఏం నాకు ఒడిపోతున్నారు సిగ్గులేదా మీకో తలుపుతాండిపోయాడండి లేకపోతే వేస్తే జస్ట్ మిస్ అమ్మాయి నీకేం కాలేదు కదమ్మా నన్ను వంశీ కాపాడాడుగా ఐఎమ్ ఓకే డాడీ అర్జున్ అక్కడ ఏదో ప్యాకెట్ విసిరి పారిపోయాడు ఏంటది ఏమో పోతూ పోతూ మీరందరూ ఫినిష్ అని విసిరేసిపోయాడు ఏంటి చూసేది అదేమన్నా ఉల్లిపాయ బాంబైనా ఉండొచ్చు మీరే చూసుకోండి అంటే ఏంటి నేనేమన్నా రోడ్డు మీద చిత్తుకాయ తెలియకుండా కనపడుతున్నానా నా వల్ల కాదు

సరిగ్గా ఏడు సంవత్సరాల క్రితం ఆదివారం నాడు నా భార్యని బిడ్డని చంపారు వచ్చే ఆదివారం నుంచి వారానికి ఒక్కడు లేచిపోతాడు ముందెవడో వెనకెవడో తెలుసుకోండి ఇలాంటి క్యాసెట్లు మాకు రోజుకు డజన్ వస్తుంటాయి దీనికి సీక్రెట్ గా దాక్కోండి దాక్కోవాల్సిన కర్మ నాకేంటి

ఎందుకు మీరు వెళ్ళి హలో హలో ఎవరు పేరా ఇవాళ ఆదివారం అన్న సంగతి మర్చిపోయావా ఇవాళ ఆదివారం కాబట్టి రిలాక్స్ అవుతున్నానరా నేను పిరికివాణ్ణి కాదు పోలీస్ ఆఫీసర్ నిన్ను చంపి ఎన్కౌంటర్ అకౌంట్ లో దమ్ముంటే నా ముందుకురా నేను నీ దగ్గరకు రావటం కాదురా తావే నీ దగ్గరకు వస్తుంది ఇప్పుడు టైం ఎంత అయింది ఇక్కడ చూడు ంపులు మేము చాలా విన్నాం నాకు ఫామ్ హౌస్ లో ఫుల్ సెక్యూరిటీ ఉందని ఆ పోలీస్ ఆయన ఇప్పుడు ఏమైంది ఆయన జీవిత క్యాసెట్ లో వెళ్ళాల్సి వచ్చింది అవు ఆ అజ్జులు గారు చెప్పినట్టు ఆదివారం చెప్పేసినాడు అయినా ఇదేంటండి గవర్నమెంట్ వాళ్ళు అందరికి ఆదివారం సెలవు దినంగా ప్రకటిస్తే మన కర్మ దినంగా ప్రకటించాడు మీకేం టెన్షన్ వద్దు వాడు ఇక్కడికి రాలేడు మన మీద ఏ కూడా వాళ్లకుండా చూడడానికి వంశీ ఉన్నాడు ఏంట్రా ఏమైంది అర్జున్ వచ్చాడా వాడి పొద్దు ఆదివారం క్యాలెండర్ పొరపాటు చూసుంటాడా చెప్పరా ఏమైంది అందరు ముందు చెప్పకూడదు సారా ఆ పడేయండి రండి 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 చూపిస్తాను రండి బాత్రూంలోకి వెళ్ళి చూడండి ఏం చూడండి నా కూతురు లోపల స్నానం చేస్తుంటే వెళ్ళి చూడమంటావా అదే తొందరపడి బాంధ్రా అంటే ఆగండి చూపిస్తా శిల్పమ్మా వంశీబాబు ఏంటి

చేయడానికి డోర్ వేసుకోవటం దేనికండి ఇంకో పాటనరు ఆ మీద కుర్రోడు క్లోజ్అప్లోజ్అప్లేసిపోతున్నాడు ఆ నట కూడా మంచిది కాదు అని చెప్తున్నా ఏం చేస్తామయ్యా వాడు అవసరం ఉంది అది నిజమేరా కానీ మనం ఊరుకునేవరూ మరి మీ కాలు జారడమో వాడు చెయ్యి జారడమో జరిగితే మొత్తం పరువు గబ్బులు తెచ్చిపోతాయి ఆదానికే ఇల్లంకా మనం మాట్లాడనామే ఢిల్లీ సంబంధము వాళ్ళని వేపించి పెళ్లి చేస్తావా వంశీ గారికి ఇచ్చి చేస్తానన్న మాట ఇచ్చా కదరా మరి వాడు ఊరుకుంటాడా మాట తప్పడం మనకి మంచిది కదా ఇదిగో పార్ట్నరు ఆ నాకు పెళ్ళొద్దు పగవో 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 అంటున్నారు కదా అని కరెక్ట్ గా పగ పగమొడ్లని ఉంచి మన పెళ్ళకు ఇంకొర్తో మ్యారేజ్ క్లోజ్ అప్ అనుకో మ్యాటర్ సెటిల్ అయిపోతుంది తరింగేవి ఎమ్మడి బిల్పిస్తా వాళ్ళను ఫోన్ చేయి నేనే నేనే మాక నోకరా మాట్లాడుతారా చెప్పండి హలో వాజ్పేయి గత అపాయింట్మెంట్ అబ్బాయి కోతరె ఇక్కడ చాలా బిజీగా ఉన్నాను అబ్బాయికి పెళ్లి చూపులు ఇంకో రోజు పెట్టుకోండి ఓ మై ఓమ్స్ సెంటర్ వేసి కాదనుకుంటాను స్వెట్టింగ్ ఏంటండి ఏంటంటే మనలో మనమాట చెప్పండి ఏం దాకా నుంచి వస్తున్నాను మీ అబ్బాయి ధనుర్వాత వచ్చిన గిలగిల కొట్టుకుంటున్నాడు పెళ్లి చూపులు అనగానే అది పోనకం కాదండి స్విమ్మింగ్ స్విమ్మింగ్ మ్యూజిక్ లో ఈదుతున్నాడు మా వాడు నెత్తి మీద ఉంది చూశారు వాక్మే అందులోంచి వచ్చే రకరకాల పాటలు వింటూ సముద్రంలో మునిగిపోయాడు త్వరగా పైకి తేలమనండి అమ్మాయి వచ్చేస్తుంది వాట్ డాడ్ హరి అదర్ కొట్టేస్తూ ఉంటే డిస్టర్బ్ చేసావు వాడాడు డాడ్ వీడియోడు మనకి లింక్ ఉన్నవాడు హరిహర్ అని ఎవరో తెలీదా డాడ్ మ్యూజిక్ టచ్ లేని ఫ్యామిలీతో మనకి లింకా నో నో దిస్ ఇస్ టూ మచ్ అబ్బి మాకు మహగుటకి లేకపోయినా మా అమ్మికి మాత్రం భలే టచ్ ఉంటది. అదిగో అదిగో వసాల దగ్గు. వాకింగ్ లో కూడా క్లోజ్ అప్ తీసుకుంటున్నారరా. అతని డెడి హం వెళ్ళి కూతుర్ని అతుక్కుని వస్తున్నాడు. యా ఇట్ ఇస్ టూ మచ్. అంటే అతను అదే కాయిన్ చిన్నప్పటి నుంచి బాగా క్లోజ్. ఐ క్లోజ్నెస్ కొచో ఎక్కువైనట్టుంది. యా అదా అదా. పెళ్లి చూపులకి ఎలా రావడం ఏమిటి నాకు అసలు ఈ పెళ్లి ఇష్టం లేదు ఇంకెలా రమ్మంటా బాబు అవతల పెళ్లి వాళ్ళని పెట్టుకుని ఇప్పుడు ఈ పిల్ల నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు కష్టంగా ఉందంటే ఏం బాగుంటుంది చెప్పు ఏదో నచ్చి ఈ పెళ్లికి ఒప్పించేసి ప్లీజ్ పెళ్లికి ఒప్పించటాలు శోభనానికి సరైన అనిపించటాలు నేను చేయను ఎందుకు వచ్చానో తెలుసుగా నాకేంది తెలియదు బాబు ఈ ఇక అండం గట్టెక్కిచ్చిపోయా మా పార్ట్నర్ పరుగు ఆ కుర్రాడు ముందు అనుకోగా ఉండమని అమ్మాయికి చెప్పయ్యా ప్లీజ్ సరే ట్రై చేస్తాను ఏదో యా ఏ లేదండి పెళ్లి కొడుకు ఫేస్ లో కొ ఉదితని అమ్మాయితో చెప్పులున్నాయా కొంచెం తిరగండి కొంచెం సైడ్ సైడా రఫీ రఫీ ఆయన పోయాడుగా కొడుకున్నాడు కదండి లక్కీ ఏమిటి అలా చూస్తున్నారు మేము ఫ్రెండ్స్ లా ఉంటాం మా సన్ని చిన్నప్పటి నుంచి తల్లి లేకుండా పెరిగాడు పాపం పిచ్చివేతవా మీ అనుబంధాన్ని చూస్తుంటే మీలో ఒకరిని కాలపోయినందుకు నాకు చాలా బాధ ఇస్తుంది నాకు అసూయిగా ఉంది నా కళ్ళు చమర్చాయి యు నో సంథింగ్ యువర్ మై ఫ్రెండ్ మై ఫ్రెండ్ స్నేహితుడిని సంపాదించాను పెట్టినా నువ్వు పెట్టకూడదు నేనే పెట్టాను గాజులు వేసుకో నేలేసుకోను పోనీ నేను పోయినా ఏంటి గోడ మీద పిడక నేను వేసుకోను ఫ్రెండ్ నువ్వు అమ్మాయికి క్లోజ్ కదండి కదా నువ్వు వేస్తే వేయించుకుంటున్నా వేయించుకుంటా వేయకుండు వేసే బాబు గాజులు ఇలా వేయటాలో తీయటం నాకు చిరాకండి నన్ను వదిలేండి పొన్ నువ్వొల్ల వేయించుకోమ్మా గాజులు నేను వేయించుకోను తను వేయించుకోకపోతే నేను ఈ పెళ్ళే చేసుకోడం ఆ అమ్మి చూ అది గాజులే గా వేసేయి చిన్నా ఎసేయి ఎసేయి వెళ్ళు గాజులు వెళ్ళు బాబు వెళ్ళు ఎసేయే గాజులు వేసే బాబు

ఏమి చిందా ఏమిది అయిపోయినవి ఏం చేయమంటారండి పగతో రగిలిపోతున్నాను ఇలాంటి పనులు చేయమంటే ఇలాగే ఉంటుంది పగ పగ అంటున్న పాడు పాడు అన్నారు పాటతో పాటు కూడా ఆడేసాడు క్లోజ్ అయిపోయి